Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఉందా? ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ నేతలు ఉన్నారా? ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ గొంతు ఎందుకు వినపడట్లేదు? ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ నాయకులు ఎందుకు కనపడట్లేదు? ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ కూటమి సర్కార్లో భాగస్వామిగా ఉంది. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ లీడ్ చేస్తున్న సర్కారు ఉంది. దానిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సభ్యులు కూడా మంత్రులుగా ఉన్నారు, క్యాబినెట్లో ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాల పట్ల వ్యూహాత్మక మౌనం అని అనలేను, కానీ కన్వీనియంట్ సైలెన్స్ని మెయింటైన్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఆంధ్రప్రదేశ్లో narendra modi టార్గెట్గా, భారతీయ జనతా పార్టీ టార్గెట్గా విమర్శలు చెలరేగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియానే మోదీని ఒక అవినీతిపరుడుగా చూపించే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో కనీస స్పందన కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుల నుంచి కనపడట్లేదు. అన్ఫార్చునేట్లీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని మోస్తున్న కొన్ని మీడియా సంస్థలు విద్యుత్ కొనుగోలు ఒప్పందాల అంశానికి సంబంధించి ఆదాని పైన, మోదీ పైన విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఆదానికి మాకు సంబంధం లేదని కానీ, లేదా ఆదాని తప్పు చేస్తుంటే మాకేంటి సంబంధం అని కానీ, లేదా అసలు ఆదాని తప్పే చేయలేదని కానీ, ఆదాని చేసిన తప్పుకి మోదీకి ఏంటి సంబంధం అని కానీ ఒక్కరు కూడా మాట్లాడలేకపోతున్నారు. ఇంకెక్కడో దేశవ్యాప్తంగా ఎక్కడో గొడవ జరుగుతుంటే ఎక్కడి ఎందుకు మాట్లాడాలంటే లేదు, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తోంది రోజు ఇది. మోదీ లాంటి ఒక వ్యక్తిని ఒక విలన్గా, ఓ రాక్షసుడిగా చూపిస్తూ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా రాసిన వార్తలు ఉన్నాయి. అప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు స్పందించలే. నాలాంటి వాళ్ళమే మాట్లాడాం, మోదీ ఇప్పుడు విలన్ అయ్యాడా, అంతకుముందు బాగున్నాడా అని. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు గవర్నర్ను కలిసి ఆదానీ వ్యవహారం పైన విచారణ చేయండి, జగన్మోహన్ రెడ్డి పైన విచారణ చేయండి, ఆయన అరెస్ట్ చేయండి అని చెప్పిన క్రమంలో భారతీయ జనతా పార్టీ పైన తీవ్రమైన విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకురాలుగా ఆమె బాధ్యత ఆమె నిర్వర్తించారు. డెఫినెట్గా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు భంగం చేకూర్చేలాగా జగన్మోహన్ రెడ్డి ఆదాని ఒప్పందం చేసుకున్నారు, దాన్ని తేల్చండి అంటూ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆమె గవర్నర్ని వెళ్ళి కలిసి దీనిపైన విచారణ చేయండి అని కోరారు. డెఫినెట్గా ఆమె బాధ్యత ఆమె నిర్వర్తించారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆదాని పైన పోరాటం చేస్తుంది కాబట్టి, పార్లమెంట్ను కూడా స్తంభింపజేస్తుంది కాబట్టి అదే కోవలో ఆమె ఆంధ్రప్రదేశ్లో కూడా పోరాటం చేస్తున్నారు. గవర్నర్ని కలిశారు. కలిసి బయటకు వచ్చిన క్రమంలో భారతీయ జనతా పార్టీ పైన తీవ్రమైన విమర్శలు చేశారు. విమర్శలు చేస్తే కనీసం ఒక్క భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా బయటకు వచ్చి మాట్లాడే, కనీసం రెస్పాండ్ అవడే. ఎందుకు అంత మౌనం పాటిస్తున్నారు? ఎందుకంత సైలెన్స్ పాటిస్తున్నారు? భారతీయ జనతా పార్టీ పైన పదే పదే వైఎస్ షర్మిలారెడ్డి గారు విమర్శలు చేస్తున్నా, కమ్యూనిస్ట్ పార్టీలు విమర్శలు చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ మీడియా దుమ్మెత్తిపోస్తున్నా బీజేపీ నేతలు మౌనం ఎందుకు? ఎందుకు మౌనం పాటిస్తున్నారు? ఏం ఆశించి మౌనం పాటిస్తున్నారు? ఎవరి ప్రయోజనాల కోసం మౌనం పాటిస్తున్నారు? ఏ సిద్ధాంతం కోసం పనిచేస్తున్నారు? భారతీయ జనతా పార్టీకి ఫేస్గా ఉన్న narendra modi, మూడోసారి దేశంలో కంటిన్యూస్గా ఎన్నికలు గెలిచిన narendra modi దేశానికి ప్రధానమంత్రిగా ఉంటే ఆయన పైన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక రాజకీయ పార్టీ విమర్శ చేస్తే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు గారు ఎక్కడ కనపట్లేదే. ఆంధ్రప్రదేశ్లో 12 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు భారతీయ జనతా పార్టీకి. 12 మంది, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు భారతీయ జనతా పార్టీకి. ఆంధ్రప్రదేశ్లో ఎంపీలు ఉన్నారు భారతీయ జనతా పార్టీకి. ఆంధ్రప్రదేశ్లో కేంద్ర మంత్రులు ఉన్నారు భారతీయ జనతా పార్టీకి. ఏ ఒక్కరు ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు మౌనం పాటిస్తున్నారు? ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఒప్పందం అంశానికి సంబంధించి సెకీతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటే సెకీ లెటర్ రాసిన తర్వాతే మేము స్పందించామంటూ గతంలో ఉన్న ప్రభుత్వం చెప్తూ ఉంటే, గతంలో ప్రభుత్వాన్ని లీడ్ చేసిన నాయకులు చెప్తూ ఉంటే సెకీకేం సంబంధం లేదు, ఈ ప్రభుత్వమే అవినీతి చేసిందనే మాటైనా భారతీయ జనతా పార్టీ మాట్లాడాలి కదా. అసలు అది మాకు సంబంధం లేని ఇష్యూగా సైలెన్స్ మెయింటైన్ చేస్తామంటే ఎట్లా? మీ కన్వీనియంట్ కోసం మీరు మౌనం పాటిస్తామంటే ఎట్లా? లేదు జగన్మోహన్ రెడ్డి తప్పు చేశారు, ఆదాని తప్పు చేశారు, వీళ్ళిద్దరిని మేము విచారణ చేస్తాం అని మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా. గతంలో ఆంధ్రప్రదేశ్ అప్పుల అంశానికి సంబంధించి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిని కలిసి 10 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు అప్పులు చేశారని కంప్లైంట్ చేసి వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు purandeswari గారు ఎందుకు మౌనం పాటిస్తున్నారు? గతంలో ఆంధ్రప్రదేశ్లో మద్యం పేరుతో లక్షల మంది చనిపోతున్నారు అని చెప్పి కంప్లైంట్ చేసి సిబిఐ విచారణ చేయాలంటూ చీఫ్ జస్టిస్ లెక్క రాసిన purandeswari గారు ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? ఆంధ్రప్రదేశ్ అప్పులకు సంబంధించి కాగ్ ఏం చెప్తోంది? ఆంధ్రప్రదేశ్ అప్పులకు సంబంధించి బడ్జెట్లో ఏం పెట్టారు? ఆంధ్రప్రదేశ్ అప్పులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఇవన్నీ కూడా మీకు వినపట్లేదా? వీటిపైన కూడా మాట్లాడలేరా? వీటిపైన కూడా స్పందించాల్సిన అవసరం లేదా? ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి కేంద్ర నాయకత్వం, కేంద్ర పార్టీ ఎజెండా మీ ఎజెండాగా ఉందా? మీకంటూ సపరేట్ ఎజెండా ఏమైనా ఉందా? పరిస్థితి చూస్తే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఒక ప్రత్యేకమైన ఎజెండాని ఏమైనా మోస్తుందేమో అని ఎవరికైనా అనుమానం వస్తుంది. కేంద్రంలో పార్లమెంట్లో ఈ స్థాయి గొడవ జరుగుతుంటే ఆదానికి మోదీకి లింక్ పెట్టి నేరుగా రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేత లోక్సభలో ఆయన మాట్లాడుతుంటే నాకు ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక ముక్క మాట్లాడడం కనపడలా. మహారాష్ట్ర ఎన్నికల్లో గెలిస్తే అక్కడ పెద్ద సంబరాలు చేసుకున్నట్టు కూడా కనపడలా. యాక్టివిటీ కనపడలేదు భారతీయ జనతా పార్టీది. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని ఎవరు లీడ్ చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ఎవరు ఎజెండా ఇస్తున్నారు? ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ఏం మాట్లాడాలో ఏంటో ఎవరు చెప్తున్నారు? లేదా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వం యొక్క మూతికి మాస్క్ ఎవరు వేస్తున్నారు? సో ఇది మీరు రాజకీయ పార్టీలుగా మీరు మాట్లాడాలా మాట్లాడకపోవచ్చు, మీ ఇష్టం కావచ్చు, బట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు కూడా దీంట్లో ఇమిడి ఉన్నాయి కదా. విద్యుత్ కొనుగోలు ఒప్పందం అంశానికి సంబంధించి ఏం జరిగిందో చెప్పాల్సిన బాధ్యత, చెప్పే పరిస్థితిలో, చెప్పాల్సిన పొజిషన్లో భారతీయ జనతా పార్టీ ఉంది. భారతీయ జనతా పార్టీ మాట్లాడకపోతే ఎట్లా మరి? మీరే కదా మాట్లాడాలి. కేంద్రాన్ని లీడ్ చేస్తుంది మీరే, సెకి మీరే, ఆదాని మీరే, అమెరికాతో రిలేషన్స్ ఉంటే దానికి సంబంధించి స్పందించాల్సింది కూడా మీరే, మీరే కదా స్పందించాలి. మీరు మౌనంగా ఉంటే ఏమని అర్థం?
2 రూపాయల 49 పైసలు కొనుగోలు చేయడం తప్పు జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడాలి కదా. గతంలో లాగా 4 రూపాయల 62 పైసలకు లేకపోతే 5 రూపాయల 90 పైసలకు సోలార్ పవర్ని కొనుగోలు చేసి ఉండాల్సిందని చెప్పాలి కదా. లేదు, గుజరాత్లో మేము తక్కువ కొన్నాం, జగన్మోహన్ రెడ్డి నువ్వు 2 రూపాయల 49 పైసలకు ఎందుకు కొనవని అడగాలి కదా. రాజస్థాన్లో మేము తక్కువ కొన్నాం, నువ్వు ఎక్కువ ఎందుకు కొనవని అని అడగాలి కదా. ఇవన్నీ ఎందుకు అడగట్లేదు? ఇవన్నీ ఎందుకు మాట్లాడలేకపోతుంది? భారతీయ జనతా పార్టీ మౌనం వెనక వ్యూహం కాదు, భారతీయ జనతా పార్టీ మౌనం వెనకున్న రహస్యం రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళందరికీ అర్థమవుతుంది. తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా అర్థమవుతుంది అనుకుంటున్నాను. Thank you.